హలో అండి, నమస్తే. Karthika pournami రోజు గీతా మందిర్లో కూచిపూడి నృత్యం అయితే చేశారు. చిన్నపిల్లలు చాలా అందంగా అయితే రెడీ అయ్యి నృత్యం అయితే ప్రదర్శించారు. చాలా బాగా అనిపించింది. ఈ పాటతో పెడితే కాపీరైట్ పడుతుంది, అందుకనే వాయిస్ ఇవ్వాల్సి వచ్చింది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలు ఎంత అందంగా నృత్యం చేశారో. ఇప్పుడు ఇలాంటి నృత్యాలు కనుమరుగవుతున్నాయి. కానీ ఇక్కడ గీతా మందిర్లో అయితే కూచిపూడి నృత్యాలు అయితే ప్రదర్శించారు. చూస్తే కన్నుల పండుగ జరిగింది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. పిల్లలు ఎలా చేశారన్నది కామెంట్ అయితే పెట్టండి. వినాయకుడి పాటకైతే ఈ చిన్నారి నృత్యం ప్రదర్శించింది. ఆరుగురు వచ్చి అయితే వేశారు. లాస్ట్ వరకు చూడండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నారి చాలా అందంగా ఉండి నృత్యం అయితే చాలా బాగా వేసింది. ఇలాంటి నృత్యాలకి ఎంకరేజ్ చేయండి. తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి నచ్చితే. హరే కృష్ణ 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 హరే హరే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చిన్నారైతే చాలా బాగా నృత్యం అయితే వేసింది. ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారో తెలియదు, అదే నేర్చుకుంటున్నారో తెలియదు, కానీ చాలా అందంగా అయితే రెడీ అయ్యి వచ్చి ఇక్కడ నృత్యం అయితే ప్రదర్శించారు. చిన్నపిల్లలు ఇప్పుడు చిన్నపిల్లలకి ఇలాంటి వీడియోస్ చూపించితే వాళ్ళకు కూడా చెయ్యాలని కోరుకుంటుంది. ఇలాంటి నృత్యాలకి ప్రోత్సహించినట్టుంటుంది. అమ్మాయిలకి చిన్నపిల్లలకి ఇలాంటివి నేర్పిస్తే బాగుంటుంది. Okay, thanks for watching.